సంజయ్ రాయ్ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరిగిన ఒక ఘటన ఏదైతే జూనియర్ డాక్టర్ విషయంలో జరిగిందో ఆ ఘటన విషయంలో ప్రధాన నిందితుడు, పైగా అతను ఈ పెద్ద దుర్ఘటనలో భాగమయ్యాడని, అతనే పెద్ద కిరాతకుడు అనే విషయం కూడా అర్థమైపోయింది కదా. అతన్ని ప్రస్తుతం జైల్లోనే ఉంచారు. కానీ జైల్లో అతడు చేస్తున్న వింత చేష్టలు చూస్తుంటే నిజంగా ఎవరికైనా సరే రక్తం మరిగిపోవాల్సిందే. అయితే సిబిఐ ఎంక్వైరీ జరుగుతున్నంతసేపు కూడా అస్సలు భయం, బెరుకు, ఒక టెన్షన్ ఏమీ లేకుండా చాలా దర్జాగా చెప్పాడు. అక్కడక్కడ అమాయకత్వం నటిస్తూ చాలా వింత చేష్టలను ప్రవర్తించాడు. అయితే అతని భోజనానికి రోటీ కర్రీ తీసుకొచ్చి అక్కడ మామూలుగా జైల్లో ఇచ్చేసి ఇచ్చేసి వెళ్ళిపోతారు కదా. అయితే ఆ రోటీ కర్రీ మొదటి రోజు తినలేదు. నాకు ఎగ్ నూడిల్స్ కావాలని అన్నాడట. అది కూడా స్పైసీగా కావాలని గొంతెమ్మ కోరికలు కోరాడట. అయితే మొదటి రోజు అది ఇవ్వకుండా ఆ రోటీని కర్రీని వెనక్కి తీసుకెళ్ళిపోతే రెండో రోజు అదే రోటీ కర్రీ పెడితే దాన్ని మొత్తం ఆ విసిరేయటం, చల్లాచెదరు చేయడము చేశాట. అయితే ఇక ఇలా చేస్తే డార్క్ సెల్లో పెడతామన్నట్టుగా మాట్లాడుతుంటే అప్పుడు పోలీసులు గదమడంతో గట్టిగా అరిచి నువ్వు తింటావా లేకపోతే ఇంక వేరేదన్నా చేయమంటావా అని అనడంతో ఒక్కసారిగా సెట్ అయిపోయి ఆ రోటీ కర్రీనే తినటం మొదలుపెట్టాడట. ఏదో ఒక విషయంలో ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నాడట. అయితే ఇక ఏది మాట్లాడినా కూడా నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అంటున్నారట. అయితే ఇది నేను చేయలేదని, అసలు నాకు ఏమీ తెలియదని, నోట్లో వేలు పెట్టినా నేను కొరకలేని పరిస్థితిలో ఉన్నాను అన్నాడట. అంతేకాకుండా నన్ను ఎప్పుడు విడుదల చేస్తారు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడట. అయితే పకడ్బందీగా అక్కడ జరిగిందంతా కూడా వీడి చేతుల్లోనే జరిగింది, ఆ విషయం కన్ఫర్మ్. కానీ వీడి ముందు వీడి తర్వాత ఎవరేం చేశారనే విషయం పైన క్లారిటీ లేకపోవటం, వీడు ఎందుకు ఇలా చేశాడు అనే విషయం పైన స్పష్టత రా రాకపోవటం, ఇవన్నిటి తెలుసుకోవడం కోసమే సిబిఐ బరిలోకి దిగింది. అయినప్పటికీ కూడా నిజాలు చాలా తెలివిగా అసలు లై డిటెక్టర్ పెట్టినా, పాలిగ్రాఫ్ పరీక్ష పెట్టినా వీడు వణకలేదు, వెనకలేదు, తొణకలేదు, అసలు ఆన్సర్స్ చెప్పట్లేదు అంటే వీడి గురించి ఇంకా మనం ఏం మాట్లాడాలి. కానీ ఇంత దుర్మార్గుడు వెనకాల ఇంకో దుర్మార్గుడు ఏమున్నాడో తెలియదు. అయితే జైల్లో మాత్రం చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. ఎవరితో మాట్లాడకపోవటం, అదో రకంగా చూస్తూ ఉండటం, ఏదో పిచ్చి పిచ్చిగా తనలో తానే నవ్వుకుంటూ ఉండటం, ఇవన్నీ కూడా గగురు పొడిచే నిజాలని చెప్పొచ్చు.